విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. శంకరాచార్యుల వారు జగద్గురువు. వీరు ఒకసారి భిక్షాటనకి వెళ్ళాడు. ఒక పేద కుటుంబానికి ఇంటికి వెళ్ళాడు, బ్రాహ్మిన్స్ వాళ్ళ ఇంటికి. వాళ్ళు పరమ భక్తులు, చాలా మంచివారు, చాలా భక్తులు, కానీ కటక దరిద్రంతో ఉన్నారు, పేదవారు. భవతి భిక్షాందేహి అన్నారు. ఆమె శంకరాచార్యులను చూసిన వెంటనే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఏమీ ఉండదు స్వామివారికి ఇవ్వడానికి. ఒక ఎండిపోయిన ఉసిరికాయ ఉంటుంది. సరే, ఆమె వినిర్మలమైన భక్తి భావంతో ఆ ఎండిపోయిన ఉసిరికాయ తీసుకొని వచ్చి స్వామివారికి సమర్పిస్తుంది. స్వామి త్రికాలగ్నులు కదా, పరమేశ్వర స్వరూపం. స్వామివారికి అవగతమవుతుంది, అరే ఇంత కటిక దరిద్రంగా ఉన్నారే, వీరికి ధనము ప్రసాదించాలని అమ్మవారిని ప్రార్థిస్తాడంట లక్ష్మీమాతని. అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మ లేదు, వాళ్ళకి ఇచ్చేయట్లేదు, వాళ్ళ గత జన్మలో ఏమీ ఇలా ఏమీ లేదు, దాన ధర్మాలు ఏమీ చేయలేదు, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించారు తప్ప సమాజం గురించి, ఎదుటి వ్యక్తి గురించి ఏమీ ఆలోచించే దాన ధర్మాలు చేయలేదు. ఏమన్నా ఉంటే కదా వాళ్ళకి మేము ఇప్పుడు ఇవ్వటానికి కూడాను, అందువల్ల ఇవ్వటానికి కాదు, నువ్వు అడిగితే నేను ఇస్తాను అని అంట. అప్పుడు స్వామివారు అమ్మ లక్ష్మీమాతతో, అమ్మ నాకు వాళ్ళు ఉసిరికాయ వేశారు కదా, మరి నాకు ఇప్పుడు ఇచ్చారు కదా వాళ్ళు, దీనికోసము వారికి ధనాన్ని ప్రసాదించమ్మా అని అమ్మను ప్రార్థిస్తా అంట లక్ష్మీమాతని శంకరాచార్యుల వారు. అప్పుడు అమ్మ ఆ స్వామివారు ఏమి ప్రార్థించాడంటే కనకధార స్తోత్రం అని ఆ అమ్మవారిది. అప్పుడు ఆ ఉసిరికాయల కనకధార మాదిరి ప్రవహించాడు, పైనుంచి కురిపించిందంట. దాన్ని నమ్ముకొని వాళ్ళు పెద్ద ధనవంతులు అయిపోయారు. అంటే ఈ కథ వల్ల మనం ఏం నేర్చుకోవాలని అంటే, మనం ఎప్పుడూ నాది, నా భార్య, నా కొడుకు, నా కూతురు, మా ఇల్లు అంటే ప్రయోజనం లేదు. అలా అని ప్రేమించకూడదంటే ప్రేమించాల్సిందే, కానీ దానితో పాటు మనకున్న దానిలో 10 మందికి దాన ధర్మాలు చేయాలి. అలా దాన ధర్మాలు చేస్తేనే మనకు ఈ జన్మలోనూ వచ్చే జన్మలోనూ దాని ఫలితం మనకి పుణ్యము, అంటే పాజిటివ్ పుణ్యం లభించి వచ్చి ఈ జన్మలో కావచ్చు వచ్చే జన్మలో కాబట్టి మనకు శుభాలు జరుగుతుంది. మనం ఏమన్నా అనుకున్నట్టు జరుగుతుంది. అలా ఏమీ లేదు, ఎంగిల్ చేత్తో కాకులు కూడా తోలుకోకుండా మాకు అన్నీ లభించాలంటే అలా జరగదు. అందుకే మనం ఎప్పుడైనా కూడా ఏమంటారు, మనం ఉన్న దాంట్లో 10 మందికి దాన ధర్మాలు చేయాలి. ఆ దాన ధర్మాలు కూడా పాత్రదానము అపాత్రదానము ఎరిగి చేయాలి.
పాత్రదానం చేయాలి. అపాత్రదానం చేస్తే దానికి నెగిటివ్ వస్తుంది. అందుకే మనకు ఉన్న దాంట్లో పశుపక్షాదులకు కానీ, కాకాబలికి కానీ, గోమాత సేవ కానీ, తర్వాత వికలాంగులకు కానీ, కుంటి వారికి కానీ, గుడ్డి వారికి కానీ, ఇలాంటి వికలాంగులకి, తర్వాత ఎవరైనా బీద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చదువు కోసం పెన్నులు కానీ పుస్తకాలు కానీ ఇవన్నీ ఏమీ తెచ్చిస్తే ఇవన్నీ పుణ్యఫలం కింద మనకి మన అకౌంట్లో ఉంటుంది. ఇది దాని టైం వచ్చినప్పుడు మనకి దీనికి ప్రతిఫలం ఎన్నో రెట్లు ఎక్కువ వస్తుంది. అందుకే మనం ఎప్పుడైనా కూడా దాన ధర్మాలు చేయాలా, మన చేయి ఎప్పుడు ఇలాగ ఉండాలా అని పెద్దవారు అనేది శాస్త్రవచనం ఇది. హరి ఓం. విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు.